అందరికీ నమస్కారం. మీకు ఈరోజు భువనగిరి fort చూపిస్తాను. అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీకు భువనగిరి fort చూపిస్తాను. ఇది త్రిభువనమల్ల విక్రమాదిత్యుడు, పశ్చిమ చాళుక్య రాజైన త్రిభువనమల్ల విక్రమాదిత్యుడు నిర్మించిన ఈ భువనగిరి fort. ఇది మరి త్రిభువన మల్ల విక్రమాదిత్యుని పేరు మీద త్రిభువనగిరి అనే పేరు ఉండే, తర్వాత అది భువనగిరిగా కాలక్రమేణా మారింది. ఇక్కడ మీకు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ ఫస్ట్ ఇక్కడ ఎంట్రన్స్లో ఒక విగ్రహం కనబడుతుంది. ఈ మరి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ కూడా ఈ భువనగిరి కోటను మరి గోల్కొండ కోటను మరి ఆక్రమించుకునే ముందు ఈ కోటను కూడా మరి ఆక్రమించుకున్నట్టు, దీని నుంచి పరిపాలించినట్టు కూడా మనకు కొంత ఆధారాలు ఉన్నాయి. చాళుక్య రాజులు అప్పుడు రాజుల కాలంలో ఒక విగ్రహం కూడా ఉన్నది. మరి ఇది ఎవరి విగ్రహం అనేది కూడా మరి ఇక్కడైతే ఏమి పేరైతే రాసి లేదు. ఇది ఏకశిల అంటే ఒకే రాయి పైన మరి నిర్మించబడింది. ఇది ట్రెక్కింగ్కు అనుకూలంగా ఉంటుంది. తర్వాత ఇది చాలా అద్భుతంగా అంటే ఒక ఒకవైపు నుంచి చూస్తే ఇది మరి ఏనుగు నిద్రిస్తున్నట్టుగా అంటే కూర్చుని ఉన్నట్టుగా ఉంటుంది. తర్వాత ఒకవైపు నుంచి మరి పెద్ద తాబేలు మరి పడుకున్నట్టుగా తాబేలు ఉన్నట్టుగా ఉంటుంది. సరే, ఇదంతా ఏకశిలపై ఒకే రాయిపై ఉంది. మరి ఎవరెస్ట్ శిఖరం ఎక్కే వాళ్ళు కూడా ఈ ట్రెక్కింగ్కు అంటే ఏదైనా శిఖరాలు ఎక్కాలంటే కూడా మరి ఇది ట్రెక్కింగ్కు అనుకూలంగా ఉంటుంది. దీన్ని బాగా ఇక్కడ ప్రాక్టీస్ కూడా చేస్తారు. ట్రెక్కింగ్ స్కూల్ కూడా ఉంది. ఇదంతా భువనగిరి fort ఒకే ఒకే రాయిపై ఉండడమే దీని ప్రత్యేకత. మరి ఇది దీని సమయం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు ఓపెన్ ఉంటుంది. మరి పెద్దలకు టెన్ రూపీస్, చిన్నలకు ఫైవ్ రూపీస్ ఉంటుంది. తర్వాత ఇక్కడ యాక్చువల్గా అయితే కొండ ఎక్కాలంటే మరి చాలామంది టూరిస్టులు అనేది ఏంటంటే ఉదయం ఉంటే బాగుండదు, ఉదయం ఆరు నుంచి పది గంటల వరకు, మళ్ళీ సాయంత్రం మూడు నుంచి ఐదు గంటల వరకు ఉంటే బాగుండదు అని చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. మరి నా రిక్వెస్ట్ కూడా అదే, ఎందుకంటే ఇంత ఎండలో ఎక్కాలంటే కూడా చాలా వరకు కొద్దిగా కష్టమే. ఓకే రండి, ఇది మెట్ల దారి. ఈ మెట్ల దారిలో మనం ఎక్కాల్సి ఉంటుంది. మరి ఖచ్చితంగా షూజు ఫిట్నెస్ అయితే ఉండాలి. మరి అంత ఈజీ కాదు ఎక్కడం అనేది కూడా. చూడొచ్చు. మరి ఇది కొత్తగా నిర్మించిన మెట్ల దారి. ఇలా మామూలుగా అది ప్రహరీ గోడ, బౌండరీ వాల్, ఇవన్నీ కూడా విజువల్స్ మీకు ఈరోజు చూపిస్తాను. చివరి వరకు చూడండి. మరి ఈ వీడియోని కూడా లైక్ చేయండి, వేరే వాళ్ళకి మరి షేర్ చేయండి. మెట్ల దారి ఇక్కడ చూడండి, మరి వెడల్పుగా ఇంత వెడల్పుగా ఉన్నది. ఇది ఒకప్పుడు మరి రాజులు నిర్మించిన ఈ మెట్ల దారి. రెండు వేల పద్నాలుగులో ఇది జిల్లా కేంద్రంగా ఏర్పడిన తర్వాత ఇంకా డెవలప్మెంట్ కావడం జరిగింది. యాదాద్రి యాదగిరిగుట్ట జస్ట్ పన్నెండు పదమూడు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. మరి ఇది వరంగల్ హైదరాబాద్ హైవేకు ఆనుకొని ఉంటుంది.
ఖచ్చితంగా చూడదగిన ప్రదేశం. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మరి రోప్వే మరి టూరిస్ట్ ప్లేసులను అభివృద్ధి చేయడంలో స్వదేశీ దర్శనంలో భాగంగా అందులో ఇదొక ప్రదేశంగా అంటే Bhongir fort కూడా ఒకటి ఉంది. ఇదంతా మెట్ల దారి. మరి కొంత నిరాధారణకు గురై ఈ వర్క్ ఎవరు క్లీన్ చేయక ఇలా ఉంది, గడ్డి అది పెరిగి. ఇది భువనగిరి భువనగిరి టౌన్. నేను కొద్ది దూరమే ఎక్కడం జరిగింది, ఇంకా ఓన్లీ థర్టీ పర్సెంట్ ఎక్కడ సెవెంటీ పర్సెంట్ కూడా ఇంకా ఎక్కేది ఉన్నది. మీకు ఈ పెద్ద దారి దీని తర్వాత మీకు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ నుంచి ఇరుకు దారి అంటే చిన్నగా దారి ఉంటుంది. మరి ఎక్కువ మంది ఒకేసారి ప్రవేశించకుండా కోటలోకి. ఇక్కడ మీకు చూడొచ్చు, ఆ సైడ్ పొంటి ప్రహరీ గోడ ఉన్నది. ఇక్కడ చూడండి, ఓన్లీ ఒక్కరు లేక ఇద్దరు మాత్రమే వెళ్ళేటట్టు, ఒకేసారి ఎక్కువ మంది శత్రు సైన్యం రాకుండాను మరి ఇలా ఇరుకుగానే ఈ నిర్మించడం జరిగింది. ఇది చాలా అంటే ఒక వెయ్యి సంవత్సరాల పైన మరి కట్టిన ఈ నిర్మాణం కాబట్టి ఇదంతా కూడా శిథిలావస్థలకు చేరుకుంది. మరి దీన్ని ఇంకా కూడా డెవలప్ చేయాల్సి అయితే ఉన్నది. ఇదంతా కూడా మీరు చూడొచ్చు. ఇటు నుంచి కూడా మీకు బస్ స్టాండ్ కనబడుతుంది. ఇది బస్ స్టాండ్ హైదరాబాద్ నుంచి ఇక్కడ వరంగల్ పోయే దారిలో ఉంటుంది. తర్వాత ఈ జూనియర్ కాలేజ్ గ్రౌండ్, ఇదంతా కూడా అక్కడ భువనగిరి చెరువును కూడా మీరు ఇక్కడ నుంచి చూడొచ్చు. ఇదంతా భువనగిరి. మళ్ళీ ఆ ఇరుకైన మెట్ల తర్వాత మళ్ళీ వెడల్పైన మెట్లు దారి. ఇక్కడ ఈ కోట గోడను కూడా చూడొచ్చు. చూడండి రాళ్లతో ఎలా నిర్మించారో, చాలా ఎత్తుగా మరి పకడ్బందీగా నిర్మించడం జరిగింది. కాకుండా ఈ వీడియో కొంత లెంత్ ఎక్కువ అవుతుంది, కానీ మీరు మీరు చూసిన అనుభవం రావాలని చెప్పేసి ఇది క్లియర్గా మీకు అన్నీ చూపిస్తున్నాను. మీరు అన్ని విజువల్స్ చూడొచ్చు. ఇదంతా కూడా ఇక్కడ ఇది కోట ముఖద్వారం అంటారు. ఇది స్టార్టింగ్ మామూలుగా ఏ దానికైనా గోల్కొండ కోటకు వెళ్ళే దారిలో కూడా స్టార్టింగ్ ముఖద్వారం ఉన్నట్టు ఇది ఫస్ట్ గేటు ఎంట్రన్స్. దీన్ని దాటుకొని మరి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ ఇదంతా కూడా చూడొచ్చు. మరి ఇది కొంత శిథిలావస్థకు చేరుకుంది. ఈ మెయిన్ గేటు లాగా ఇది ఉంటుంది. ఇక్కడ సైడ్ పాయింట్ అంటే చిన్న చిన్న అవసరాలకు వెళ్ళడానికి ఇది ఒక చిన్న ద్వారం కూడా ఉంది. ఊకే చూడండి ఎలా ఉందో. మరి అద్భుతమైన అంటే రాయితోటి మరి నిర్మించడం జరిగింది ఈ గోడను. మరి ఇక్కడ సిబ్బంది కూడా మరి ఇక్కడ ఆపి మరి ఎవరు అనేది చూసుకున్న తర్వాత బయటికి పంపించేది. ఇక్కడ చూడండి పాత మొత్తం ఈ నిర్మాణం శిథిలావస్థకు చేరుకుంది, కానీ అప్పటి వెయ్యి ఏండ్ల కింద కట్టింది కూడా ఇలా ఉంది. ఇక్కడ సైనికులు అంటే సిబ్బంది ఇక్కడ ఉండడానికి మరి ఇదంతా ఎంత అద్భుతంగా ఇది అంటే తలుపులు కూడా, అంటే ఇక్కడ హోల్స్ కూడా ఉన్నాయి. ఇది గేటు, మామూలుగా గేటు పెట్టుకోవడానికి ఉన్న ఈ హోల్స్ ఇక్కడ ఇటు సైడ్ ఇటు సైడ్ హోల్స్ ఉన్నాయి. తర్వాత అది ఇదంతా కూడా కోట గోడలు. రండి, ఇదంతా కూడా మళ్ళీ మెట్ల దారి, ఇదంతా కూడా చూడొచ్చు. అన్నీ కూడా మరి ఈ మధ్య వర్షం పడడంతో కొంత పచ్చగా మారింది వాతావరణం. మరి ఈ ఎండాకాలంలో కూడా మరి ఈ చెట్లు ఇంత ఎండలకు మరి ఎలా బతుకుతాయి అనేది ఒక విధంగా క్వశ్చనే. కానీ ఇక్కడ మరి పచ్చగా ఇప్పుడైతే వర్షాలు పడ్డాయి, ఆ చెట్లన్నీ కూడా పచ్చగా అయినాయి. ఇక్కడ అంటే మధ్యలో మెట్లు ఎక్కుతూ ఎక్కుతూ అలసిపోయినప్పుడు ఇలా కూర్చోవడానికి కూడా ఈ చెట్ల నీడ, తర్వాత ఇదంతా కూడా హాయిగా ఉన్నది. మరి ఇలా ప్రశాంతంగా కూడా మీరు ఎక్కడంటే అక్కడ కూర్చోవచ్చు. ఇక్కడ ఇది సీతాఫలం, కస్టర్డ్ యాపిల్. మరి ఈ కస్టర్డ్ యాపిల్ మొగ్గలు మరి వర్షానికి అయినా ఇవి కూడా ఖచ్చితంగా కస్టర్డ్ యాపిల్ ఫ్లేవర్ ఉంటాయి. I like to eat these flowers, custard apple flowers. నేను చిన్నప్పుడు బాగా తినేవాడిని. చూడండి, ఈ గుట్ట మీద కూడా, ఈ కోటలో కూడా ఇంత ఎండాకాలం, ఇది జూన్ ఐదో తారీఖు ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఈరోజు. అందుకనే ఈ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఇలాంటి పర్యావరణ హితమైన ఈ కోట గోడల్ని, తర్వాత చెట్లను, ఇవన్నీ కూడా మనం కాపాడుకోవాల్సిన ఆవశ్యకత అయితే ఉంది. కాబట్టి అందరూ కూడా మరి దాన్ని ఇలాంటి టూరిస్ట్ ప్లేసెస్ని అంటే ప్లాస్టిక్ తోటి వాటితో నింపేయకుండా మనం జాగ్రత్తగా మరి అన్నిటిని కూడా పర్యావరణ హితంగా మనందరం కూడా మెలగాలి. ఎక్కడ పడితే అక్కడ చెత్తను పడేయడం అలాంటిది చేయొద్దు. చాలా అద్భుతంగా ఉంది. ఇదంతా కూడా మెట్ల దారి. ఇప్పుడు ఈ మెట్లు ఇలా మనం ఎక్కుకుంటా వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా మనకు ఇక్కడ రెండవ కోట కనబడుతుంది. మనం ఇంకో రెండవ దారి, ఆ దారి దాటుకుంటూ వచ్చిన తర్వాత ఈ దారి మనం ఖచ్చితంగా ఈ దారిని కూడా దాటాల్సి ఉంటుంది. మరి ఇంకా అసలు నేను భువనగిరికి వచ్చి ఒక ఆరు సంవత్సరాలు అవుతుంది, కానీ ఇప్పటి వరకు ఈ కోటను మరి visit చేయలేదు, నేను ఎక్కలేదు కూడా. సరే, ఈరోజు ఎప్పుడు అనుకుంటున్నాం ఎన్నోసార్లు, కానీ నాకు ఛాన్స్ రాలేదు. మరి ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఖచ్చితంగా మరి ఎక్కాలని నిర్ణయించుకున్న. ఇది రెండో ద్వారం. ప్రధాన ద్వారం, ముఖద్వారం అయితే చాలా పెద్దగా ఉంది. ఇది మొత్తం కూలి పోయే దశలోనే ఉంది. అంటే ఇది ఒక చిన్న ద్వారమే. ఇక్కడ చూపించు, ఇదంతా కూడా జస్ట్ రాళ్ళు అంతా కూడా కొన్ని కూలిపోవడం కూడా జరిగింది. ఇది రెండవది. నెక్స్ట్ మరి ఎన్ని ద్వారాలు ఉన్నాయి ఇలాంటి, సరే చూద్దాం ముందు ముందు.
One, two, three, come on! Come on, come on.
ఫిట్నెస్ అయితే కంపల్సరీ అవసరం. ఫిట్నెస్ లేని వాళ్ళు, మరి అనారోగ్యంతో ఉన్న వాళ్ళు, కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కొంచెం కష్టమే. ఇది మరో గేటు లాంటిది కాకుండా ఇది పైనంగా మొత్తం కూలిపోయింది. మీరు చూడొచ్చు ఇక్కడ చెట్లు ఇదంతా కూడా కూలిపోయి ఉన్నది. సరే, ఇది కూడా మూడవ ద్వారం అయి ఉంటది. అంతకుముందు మనం ముఖద్వారం ఫస్ట్ది కాకుండా ఇప్పుడు రెండో దాటినా ఇది మూడో దారి కాబట్టి ఇది మూడోది మొత్తం మొత్తం పైనంగా మొత్తం ఏం ఫ్లోరింగ్ ఏది లేకుండా పోయింది. ఇదంతా ఇది వ్యూ. మరి ఇక్కడ నుంచి అద్భుతంగా ఈ వ్యూ అయితే ఉంది. అక్కడి నుంచి మరి ఈ మెట్ల దారి ఇంకా కూడా ఉన్నది. చూడండి, ఇక్కడ మరొక పెద్ద ద్వారము ఉన్నది. ఈ ద్వారం చాలా పెద్దగా ఉన్నది. సేమ్ ఫస్ట్ ముఖద్వారం ఎలా ఉందో అలా ఉంది. కాబట్టి ఇదంతా కూడా శిథిలావస్థలో అయితే ఉన్నది. మరి దీని అంతా కూడా డెవలప్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఈ వారసత్వ సంపదను మరి కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. అన్నీ కూడా మన చారిత్రక నిర్మాణాలు, మరి ఇవన్నీ కూడా హిస్టారికల్ మాన్యుమెంట్స్ని కూడా మనందరం కాపాడుకోవాలి. అలాగే పర్యావరణాన్ని కూడా కాపాడుకోవాలి. మరి భూ వాతావరణం మొన్ననే ఫిఫ్టీ డిగ్రీస్ కూడా దాటింది. కాబట్టి మరి పర్యావరణాన్ని అలాగే ఈ హిస్టారికల్ మాన్యుమెంట్స్ను ఇవన్నిటిని కూడా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ఈ ద్వారం దాటిన తర్వాత మరి ఇక్కడ మెట్లు కూడా ఏమీ లేవు. మంచి ఫిట్నెస్ ఉన్న వాళ్ళు ఈజీగానే ఎక్కొచ్చు, నో ప్రాబ్లం. ఇవంతా కూడా మరి ఇక్కడ ఈ కొద్ది దూరం మాత్రం మెట్లు అయితే లేవు. మీకు అక్కడ కనబడుతున్నాయి. ఇక ఇక్కడి నుంచి మెట్లు లేకుండానే ఉన్నది. మరి ఆ బాట వెంట మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు పైన కనబడేదే మరి భువనగిరి fort.
చిన్న ఇది ఒక టెంపుల్ మరి నిర్మాణం చేయడం జరిగింది. ఇది మరి అప్పుడు హిందూ రాజులు చేసినప్పుడు పరిపాలించినప్పుడు ఇది ఒక టెంపుల్. ఇక్కడ చూడండి తాటి చెట్లు, మరి పచ్చని ప్రకృతి కూడా మీరు ఇక్కడ నుంచి చూడొచ్చు. ఇదంతా కూడా ఇది భువనగిరి, అటు వరంగల్ హైదరాబాద్ the highway, అది తుక్కాపురం మరి చెరువు. అక్కడ కొంతమంది ఇప్పుడు గుట్టను మరి దిగుతున్నారు. అక్కడ మెట్లు ఎక్కేదారిలో ఏడు కొలన్లు అంటే వాటర్ సోర్స్ అంటే వాటర్ మరి నిలుపుదల కోసం. ఇక్కడ మీరు చూడొచ్చు తాటి చెట్లు చాలా ఉండేదట, మరి ఇప్పటికి కూడా ఉన్నాయి. కాకుంటే అక్కడ రియల్ ఎస్టేట్ అవన్నీ మరి పెరుగుతున్న క్రమంలో మరి ఆ తాటి చెట్లన్నీ కూడా తీసేస్తున్నారు. కాకుండా ఇక్కడ భువనగిరిలో తాళ్ళు ఎక్కే వాళ్ళు మరి లేరు. అసలు తాటి ముంజలు, తాటి కళ్ళు మరి అంతా పర్యావరణ హితమైనది. కానీ మరి ప్రకృతి సిద్ధమైన మరి తాటి చెట్లను మరి ఎక్కి మరి తాటి ఉత్పత్తులను ఉత్పత్తి చేసే వాళ్ళు అయితే లేరు. ఇది ఒక వింతైన అంటే ఒక విచిత్రమైన పరిస్థితి. ఈ భువనగిరి fort నుంచి అక్కడ వైట్ బిల్డింగ్స్ అపార్ట్మెంట్, దాని ముందు ఇండిపెండెంట్ హౌసెస్ కనబడుతున్నాయి కదా, అదే మా కాలనీ. అది నేను ఉండే ఇల్లు కూడా అక్కడే. అది దాని పక్కనే వరంగల్ హైదరాబాద్ హైవే కూడా మీరు వెహికల్స్ కూడా చూడొచ్చు. మీకు ఏడు కొలనులు ఉంటే వాటర్ సోర్స్ కోసం అవి కూడా మీకు చూపిస్తాను రండి. ఇదంతా కూడా జస్ట్ చదునమైన బండ. ఈ బండ పైన మనం నడవాల్సి అయితే ఉంటది. సోర్స్ నీటిని మరి ఆ పొదుపు చేయడం కోసం ఇక్కడ మరి సరస్సులు ఏడు కొలన్లు నిర్మించారు, సప్త కొలనులని. ఈ కొలని చూడొచ్చు మీరు. ఇది వాటర్ స్టోరేజ్ ట్యాంక్. వావ్, చూడండి ఇక్కడ ఇలా అద్భుతమైన మరి వాటర్ సోర్స్ అంటే వాటర్ని స్టోరేజ్ చేయడానికి ఎంత అద్భుతంగా ఉందో చూడండి కొలను. ఇదంతా కూడా ఇంతవరకు కూడా నింపుకోవచ్చు అంత ఎత్తుతోటి. కాకుండా అక్కడ లీకేజ్ కావడం వల్ల ఈ నీళ్ళన్నీ వెళ్తున్నాయి. కనీసం ఆ లీకేజ్ని పూడ్చినట్టయితే ఇది దీంట్లో దీని నిండా కూడా నీళ్లు ఉంటది. ఇక్కడ డేంజర్ అని రాయడం జరిగింది. ఇది చాలా లోతుగా కూడా ఉంటుంది.
ఆకులు. ఈ విధంగా ఇది కొలను, అద్భుతమైన కొలను, లోతైనది, దగ్గరగా వెళ్ళకూడదని ఈడ డేంజర్ మనం బోర్డు కూడా అంటే రాయడం జరిగింది, కాషన్. కాబట్టి ఎవరు కూడా లోపలికి వెళ్ళొద్దు. ఇది మరి ఎండాకాలం కాబట్టి అది నిండుగా అయితే లేదు కానీ మరి అది మొదటిది. మళ్ళీ ఇంకా రెండవది ఇది ఒక కొలను, ఇందులోకి వెళ్ళి కూడా నీళ్లు ఇది నిండిన తర్వాత ఓవర్ఫ్లో అయి అందులోకి వెళ్ళేటట్టుగా నిర్మించడం జరిగింది. దీని తర్వాత దీనిపైన ఇంకొకటి మూడు, ఇలా ఏడు కొలనులు నిర్మించడం ఒక అద్భుతం. ఇలాంటి నిర్మాణం చేయడం అనేది ఒక ఒక మెరాకిల్గా ఉన్నది. చూడండి టౌన్ ఎంత బాగా కనబడుతుందో, భువనగిరి చెరువు పక్కనే ఉన్నట్టుగా కనబడుతుంది. ఇక్కడ నుంచి మెట్లు మళ్ళీ ఉన్నాయి. దీనికి సపోర్టుగా ఈ మెట్లు ఎక్కడం కోసం ఇక్కడ సపోర్టుగా ఒకటి నిర్మించడం జరిగింది. అంత ఈజీ కాదు, మెట్లు ఎక్కేటప్పుడు కొంత ఇబ్బంది కాకుండా ఉండడం కోసం సపోర్టుగా ఇవి పెట్టడం జరిగింది. ఇది మెట్లు వెళ్ళే దారి. ఖచ్చితంగా అన్నీ కూడా మీకు విజువల్స్ చూపిస్తాను, మీరు చివరి వరకు చూడండి. జస్ట్ ఈ బండరాయిని జస్ట్ మెట్లుగా మలచడం ఒక గొప్ప విషయం. ఇక్కడ సపరేట్గా మెట్లు అంటూ ఏమీ లేవు, ఈ రాయినే మెట్లుగా చెక్కడం జరిగింది. చూడండి, ఇదంతా భువనగిరి గుట్ట. అంటే అంత ఈజీగా ఎక్కడం అంటే అంత ఈజీ కూడా కాదు. ఇక ఇక్కడ వరకు మెట్లు ఉండే, ఇక్కడ నుంచి మెట్లు కూడా లేవు. మరి జస్ట్ సపోర్టు వీటికి ఇక్కడ కట్టడం జరిగింది. ఈ సపోర్టు వీటితోటి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది కూడా ఒక కొలనే. ముందుగా చెప్పినట్టు ఏడు కొలనులు. ఇది మొదటి కొలను పైనుంచి వచ్చే దాంట్లో. ఇక్కడ నుంచి ఇక్కడ పాత మెట్లు ఉన్నాయి, కానీ అక్కడ చుట్టూ పక్కపొంటి గోడ కూలిపోవడం వల్ల అది డేంజర్ అని చెప్పేసి మరి ఇక్కడ ఇంత దూరం నుంచి ఇవి ఈ ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఆ మెట్లు ఈజీగా ఉంది దారి, అక్కడ మాత్రం చాలా డేంజర్గా ఉంది, ఆడ మెట్లు లేవు. తర్వాత ఇక్కడ కూడా కొన్ని ఇవన్నీ ఇరిగిపోయి ఉన్నాయి. మరి చాలా జాగ్రత్తగా ఎక్కాలి. ఒకవేళ చిన్నగా ఏదైనా జారితే మరి చాలా ప్రమాదకరంగానే ఉన్నది ఈ బాట. చూడొచ్చు మీరు, ఇది నాకు దూరం నుంచి చూస్తే కనబడే భువనగిరి fort. కానీ మరి ఇది ఎక్కాలంటే అంత ఈజీగా అయితే లేదు. శత్రు రాజులు కానీ ఎవరు కూడా శత్రువులు మరి పైకి రావడానికి దుర్భేద్యంగా ఉన్న ఈ కోట. నేను ఫస్ట్ టైము ఈ గుట్టను ఎక్కడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మళ్ళీ మెట్లు అయితే లేవు. మరి మెట్లు లేకుండానే ఇది ఈ బాటమ్మటి జస్ట్ ఈ సపోర్ట్ తోటి నడవాల్సి ఉంటుంది.
ఇది గుట్ట పై భాగం. టోటల్గా నేను చివరికి వరకు రావడం జరిగింది. ఇక్కడ ఇది మీరు చూడొచ్చు, ఫిరంగి. ఒకప్పుడు ఈ ఎత్తు ఇంత ఎత్తులో నిలబడి మరి శత్రువులను ఎదుర్కోవడానికి ఇది ఈ దానిపై ఉండి చేసేవాళ్ళు. మరి ఇక్కడ రాయి పైన అంటే రోల్ లాంటిది ఉంది. ఇది ఇదంతా కూడా చాలా ఎత్తులో ఉన్న భువనగిరి కోట. మరి దీన్ని ఎక్కాలంటే కొద్దిగా సాహసం అయితే చేయాల్సే ఉంది. ఇది కూడా ఒక అద్భుతమైన నిర్మాణం అయితే ఒకటి ఉంది. ఇది ఒక గృహం లాగా ఉంది. మరి ఇది దేనికోసం వాడారో కూడా తెలియదు. సరే, ఇది కిందంగా సిమెంట్ ఫ్లోరింగ్ తోటి ఇక్కడ నిర్మాణం, కరెంటు, ఎలక్ట్రిసిటీ అంతా కూడా ఇందులో మాత్రం ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. ఇది గుట్ట పైన ఉన్న పరిస్థితి. ఇది ఒక పెద్ద రాళ్ళు మెట్లుగా, మరి ఇంత పైకి ఈ రాళ్ళు ఎలా వచ్చాయి? సరే, ఉన్న ఇక్కడ రాళ్ళనే మెట్లుగా మలిచారా తెలియదు. ఇదంతా కూడా మనం చూడొచ్చు. ఇవి కూడా మెట్లు. ఇది భువనగిరి fort. ఇక్కడ కస్టర్డ్ యాపిల్ ప్లాంట్స్ కూడా చూడొచ్చు. అక్కడ బౌండరీ వాల్, కోట బౌండరీ వాల్. అక్కడ కూడా మీరు దూరంలో ఒక కొలను కూడా చూడొచ్చు. మరి ఇలాంటి కొలనులు చాలా ఉన్నాయి. ఇక్కడ నీళ్లు, ఇక్కడ వాటర్ బాటిల్స్ అవన్నీ కూడా వేస్టేజ్ అంతా ఇందులో వేయడం వల్ల కొంత కొలను కలుషితమైంది. కానీ ఒకప్పుడు తాగునీరుకు మరియు వాడుకోవడానికి అక్కరొచ్చే కొలనులాగా వీటిని నిర్మించడం జరిగింది. ఇది ఈ న్యాచురల్ ఏర్పడిన కొలనులు. వాటికి కొంత ప్రహరీ గోడ కానీ కొంచెం చుట్టూ బౌండరీ కట్టి ఎక్కువ నీళ్లు నిల్వ ఉండేటట్టుగా చేయడం కోసం ఇది చేశారు. మరి ఇక్కడ ఒక మరి స్విమ్మింగ్ పూల్ లాగా ఉన్నది, మీరు చూడొచ్చు. ఇది వాటర్ని నిల్వ చేసుకోవడానికి ఇది ఒక హౌస్ స్విమ్మింగ్ పూల్. ఇక్కడ కూడా చూడొచ్చు. ఇదంతా కూడా అటు సైడు కొండలు గుట్టల మధ్యలోనే ఈ భువనగిరి ఉంటుంది. ఈ భువనగిరి ఇదంతా కూడా రైల్వే ట్రాక్ కూడా ఇది అంత దూరంలో కనబడేదే రైల్వే స్టేషన్. అది మీకు రేకులతోటి అంటే బ్లూ కలర్లో కనబడేది రైల్వే స్టేషన్, అది రైల్వే ట్రాక్. మరి ఇక్కడి నుంచి Yadagirigutta just twelve to thirteen kilometres దూరంలోనే మనకు యాదాద్రి కూడా ఉంటుంది. ఇది భువనగిరి కోట పై భాగం మొత్తం నేను చివరికి పైకి కూడా ఎక్కడం జరిగింది. మా ఫ్యామిలీ మెంబర్స్ కొంతవరకు వచ్చి అక్కడ ఆగిపోవడం జరిగింది. వాళ్ళు కొంత భయపడి ఎక్కలేకపోయారు. ఇక్కడ చూడండి చెక్కలు, చెక్కలతోటి మరి ఆ చెక్కలు ఇప్పటికీ కొన్ని వేల సంవత్సరాల క్రితం కట్టిన నిర్మాణం. అక్కడ చెక్కల్ని సపోర్ట్గా చేసి మరి నిర్మాణం చేయడం జరిగింది. కొంత కూలిపోయింది, ఇంకా కూలిపోయే దశలో ఉంది. మరి అక్కడ ఇటుకల కూడా కొంత నిర్మాణం అయితే కనబడుతుంది. మరి ఇదంతా కూడా గుట్ట పై భాగంలో ఉన్న పరిస్థితి. ఇది ఎక్కడికక్కడ శిథిలావస్థలోనే ఉంది. ఎలాంటి ఏర్పాట్లు అయితే ఏమీ లేవు. మరి ఎవరు కూడా సిబ్బంది కానీ ఏ ఉద్యోగస్తులు కానీ ఇక్కడ నిర్వహణకు సంబంధించి కానీ ఏది అయితే లేదు. ఇది గుట్ట మొత్తం పై భాగంలో నేను ప్రస్తుతం ఉన్నాను. అదంతా మీరు భువనగిరి పరిసర ప్రాంతాలు చూడవచ్చు. ఇది గుట్ట మన పై నుంచి కనబడేది ఇది ఒకటే, కాకుంటే అక్కడ చిన్నగా కనబడుతుంది. ఇగో ఇది ఇంత పెద్ద నిర్మాణం అయితే ఉంది. ఇది ఇక్కడ ద్వారాలు లాగా ఉన్నాయి. మరి ఇది లోపల మీరు చూసినట్టయితే ఇది నిర్మాణం. మరి కింది ఈ బేస్మెంట్ ఇలా ఆర్చులతో ద్వారా ఈ ఆర్చులు లాగా ఇట్లా కట్టి మరి ఈ నిర్మాణం పై దాకా ఉంది. ఇది ఒక్కటే మనకు మరి దూరం నుంచి మనకు కనబడేది. మిగతా అవన్నీ కూడా బాటమ్మటి వచ్చేది అవన్నీ కూడా కొలన్లు అవన్నీ ఏమి కనబడవు. ఇది ఒక్కటి మాత్రమే మనకు కనబడుతుంది. ఇట్లా ఇట్లా చూడండి, ఇక్కడ రోలు ఎంత చూడండి, ఇదంతా కూడా ఆర్చుల్లాగా ఈ నిర్మాణం ఈ నుంచి ఇంత పెద్ద నిర్మాణం మనకు పైన చిన్నగా కనబడుతుంటది. మనం కింది నుంచి చూస్తే ఇది చాలా ఎత్తుగా ఉంది. మరి ఈ నిర్మాణం ఈ ఈ మెట్ల ద్వారా ద్వారా మనం ఇక్కడ పైకి వచ్చినట్టయితే ఇక్కడ కూడా మళ్ళీ చూడండి ఈ నిర్మాణాలు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఒక అంటే చిన్న ట్యాంకు లాగా నిర్మించారు. ఇది కొలను లాగా చూడండి. ఇదంతా చాలా కింది నుంచి అంటే స్టెప్స్ అంటే మామూలుగా ఫ్లోర్స్ లాగా కట్టారు. కింది ఫ్లోర్ అది, అది మరి ఇది పై ఫ్లోర్. ఇక్కడ అసలు నీళ్లు వచ్చే దారిలాగా ఉంది. అక్కడ నుంచి పైనుంచి వాడితే ఇందులోకి వస్తే ఇందులోకి వెళ్ళి మళ్ళీ కిందికి వెళ్ళిపోయేటట్టుగా ఒక అద్భుతమైన నిర్మాణం చూడండి. వాటర్ కూడా మరి ఇవన్నీ కూడా పిల్లర్స్.
ఒక పిల్లర్స్ కూడా ఎంత బాగా ఈ ఆర్చులన్నీ కూడా శిథిలావస్థకు చేరుకున్నాయి. కానీ ఇక్కడ డిజైన్స్ కూడా ఎంత బాగా చేశారో అప్పుడు. మరి ఇది ఒక వెయ్యి డెబ్బై ఐదు ప్రాంతంలో ఈ నిర్మాణం చేశారు కాబట్టి ఇక్కడ డ్రైనేజ్ లాగా సరే ఇందులోకి నీళ్లు రావడం, మళ్ళీ ఇందులోకి వెళ్ళి మళ్ళీ కిందికి వెళ్ళడం, మరి ఇలా నిర్మాణాలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇవన్నీ కూడా చూడొచ్చు, విజువల్స్ చూడండి. అటు ఇటు అటు ఇటు నుంచి అటు ఇటు కొట్టు నుంచి ఇటు కొట్టు, ఇవన్నీ కూడా చూడొచ్చు. అద్భుతంగా ఉంది. ఒక ఈ నిర్మాణాలు మొత్తం శిథిలావస్థకైతే చేరుకున్నాయి. వావ్. దిగడం జాగ్రత్తగా అందరూ కూడా దిగాల్సి అయితే ఉంటుంది. మెట్లు అయితే లేవు పైనుంచి, ఇక్కడ చూడొచ్చు మీరు, మెట్లు లేవు. చాలా జాగ్రత్తగా చిన్నగా దిగాలి, ఏమాత్రం జారినా కానీ చాలా డేంజర్గా ఉంటుంది. ఇది ఈరోజు భువనగిరి fort ట్రిప్ యొక్క విశేషాలు. మరి నేను చాలా కష్టపడి చాలా విజువల్స్ తీయడం జరిగింది. మరి ఇంత పైకి కూడా రావడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఈ వీడియోను మీరు లైక్ చేయండి, ఇంకా ఇతరులకు షేర్ చేయండి. మరి భువనగిరి fort యొక్క విశేషాలను కూడా అందరూ కూడా తెలుసుకునేటట్లు చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి నేను ఇప్పుడు ఈ గుట్టను దిగుతున్నాను పైనుంచి. మెట్లు కూడా లేవు కాబట్టి చాలా జాగ్రత్తగా మళ్ళీ దిగండి. మరి ఈ విధంగా మీరు టూర్ను ఎంజాయ్ కూడా చేయొచ్చు. ఇంకా కూడా అంటే ప్రభుత్వం కూడా దీన్ని బాగా డెవలప్ చేయాలనేది నేను విజ్ఞప్తి చేస్తూ, ప్రభుత్వానికి ఇలా ఖచ్చితంగా పైన ఎలాంటి వాటర్ ఫెసిలిటీస్ లేవు, మరి కింద కూడా ఎలాంటి ఫెసిలిటీస్ అయితే మధ్యలో కానీ ఎలాంటి ఫెసిలిటీస్ లేవు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఉదయం అంటే ఇంత ఎండలో, ఇప్పుడు ఎంత నడి ఎండ కూడా కొడుతున్నది, మరి ఎండలో ప్రయాణం, తర్వాత ఈ fort అంతా అంతా రాయితో కట్టిన నిర్మాణం కాబట్టి ఎక్కాలంటే చాలా కష్టం. కాబట్టి ఖచ్చితంగా ఉదయం ఆరు గంటల నుంచి పది గంటల వరకు మరి పెట్టి మళ్ళీ సాయంత్రం రెండు నుంచి ఐదు వరకు ఫెసిలిటీ అవకాశం ఇవ్వాలి అందరికీ కూడా. మరి ఈ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా దీన్ని డెవలప్ కూడా చేయాలి. మరి రోప్ వే కూడా దీనికి, ఎందుకంటే మరి ఫిట్నెస్ ఉన్న వాళ్ళే పైకి ఎక్కుతారు కాబట్టి అందరూ కూడా పైకి వెళ్ళేటట్టుగా రోప్ వే సౌకర్యం కూడా కల్పించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.